దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు సాయంత్రం మే 8వ తేదీ బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు అనబడే ప్రాంతానికి దేవుని యొక్క సువార్త అందించడానికి వస్తున్నాను. చిలకలూరుపేటకు అతి సమీపాన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో న్యూ జెరూసలేం చర్చ్ మినిస్ట్రీ వారు నిర్వహించిన సువార్త స్వస్థత మహాసభలు మే 7, 8, 9 తారీఖులో జరుగుతున్నాయి. రెండో రోజు అనగా ఈరోజు, అలాగే రేపు కూడా నేను ఈ పూనూరు ప్రాంతంలోనే సభలు కొరకుంటాను. ఈ లైవ్ చూస్తున్న మీలో దేవుని పిల్లలు తప్పనిసరిగా ఈ పూనూరు ప్రాంతంలో జరిగే సభలకు తరలిరండి. మీ బంధువులకు, స్నేహితులకు తెలియచేయండి. నేను ఆల్రెడీ బయలుదేరాను. ఇంకా ఒక 1 అవర్లో నేను అక్కడ చేరుకుంటాను. ఈరోజు దేవుడు చాలా బలమైన కార్యాలు జరిగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధముగా ఉన్నారు. నాతో కలిసి ఆయన కూడా ప్రయాణమై వస్తున్నారు. ప్రియులారా, ఈ లైవ్ని మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. నేను ప్రయాణమై ఉన్నాను. దేవుని యొక్క బలమైన కార్యాలు, దేవుని యొక్క బలమైన అద్భుతాలు, అలనాడు అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు తిరిగి మరలా ఈ యొక్క పూనూరు ప్రాంతంలో దేవుడు జరిగించబోతున్నాడు. మరి ఈరోజు ప్రత్యేకంగా దేవుని యొక్క మాటలు ప్రకటించడానికి నాతో కలిసి పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాణం చేస్తున్నారు. ఈరోజు జరగబోయే సాయంత్రం మీరు కూడా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడండి. ఒకవేళ మీకు తెలిసిన వారు ఆ ప్రాంతంలో ఎవరైనా ఉన్న వారికి తెలియజేయండి. వాతావరణం కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది. మబ్బు పట్టి రాత్రి కాలంలో కూడా వర్షం పడిందని తెలియజేశారు వారు. మరి రాత్రి ఇబ్బంది లేకుండా దేవుడు బలమైన కార్యాలు జరిగించాలి. మీరు కూడా ప్రార్థన చేయండి. రండి, దేవుని యొక్క అద్భుతాల కొరకు, దేవుడు చేయబోయే బలమైన కార్యాల కొరకు. నేను గుంటూరు క్రాస్ అవుతున్నాను. దగ్గర దగ్గర గుంటూరు దగ్గరకు వచ్చాను. ఇంకా 1 అవర్లో వెళ్ళిపోతాను అక్కడికి. నేను ప్రాంగణానికి చేరుకుంటాను. దయచేసి లైవ్ని వీక్షించిన మీలో ఎవరైనా మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా తెలియచేసి ఆ సభలకు వస్తారని ఆశతో తెలియచేస్తున్నాను. God bless you. God bless you.